జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము యెహోవాయే నాకు సహాయము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? ప్రభు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే అనేకుల కొరకు ప్రార్థించండి. త్వరగా ప్రార్థన చేసుకోండి. ఎక్కడ చూసినా విష జ్వరాలతో నిండిపోయి ఉన్నారు. ఈ జ్వరాల నుంచి దేవుడు విడిపించాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ఎక్కడ చూసుకున్నా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, చంపేస్తున్నారు, చచ్చిపోతున్నారు. ఇలాంటి సాతాను క్రియలు ప్రతి కుటుంబంలో ఎవరి కుటుంబంలో అయితే కలిగి ఉన్నారో దేవుడు విడిపించాలని, అలాగే చచ్చిపోవడాలు, చంపేయడాలు ఇలాంటి సాతాను దురాత్మ వారిలోంచి పోవాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకి సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 21వ అధ్యాయం 1వ అక్షరం, 1, 2 వచనాలండి. నేను కొండల ఎట్టు కనులు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? నాకు యెహోవాయే సహాయం చేయును, ఆయన భూమి ఆకాశమును సృష్టించినవాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ కీర్తన 121వ అధ్యాయం కీర్తన. ఇది పరమగీత, అంటే సొలొమోను గారు రాసిన కీర్తన అంటారు. సొలొమోను గారు పరమగీతం రాశారు. మరి సామెతలు ఈ కీర్తనలో కూడా కనిపిస్తారు ఆయన. ఈ కీర్తన అధ్యాయంలో మొట్టమొదట ఇంకా మీరు చదువుకుంటే ఉంటాయి చూడండి. ఇందులో ఏమంటే ఫస్ట్ ఈయన మొదలు పెట్టాడండి. ఏమని ప్రార్థిస్తున్నాడంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను కొండల వైపు కనులెత్తి చూస్తున్నాను, నాకు సహాయము దొరుకుతుందని. అంటే మనం చూడండి, చాలామంది ప్రార్థనలో ఎలా ప్రార్థించాలో తెలియదు మనకి. అందుకే పౌలు గారు ఒక మాట చెప్తారు, మనం ఎలా ప్రార్థించాలో మనకు తెలియదు, కానీ మనం ఆత్మ సహాయం ప్రార్థన చేయాలని.
ఇక్కడ సొలొమోను గారు ప్రార్థన చేయడం మొదలు పెడుతున్నారు. నేను కొండలు పెట్టి కనులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని. ఇప్పుడు మనం ఎలమని అడగాలి? ఇప్పుడు రెండో వచనంలో వచ్చినప్పటికీ జ్ఞానం వచ్చేసింది. మనం కూడా చాలామంది ఇలాగే ఉన్నాం కదండి. ఒకసారి పరీక్షించుకోండి. మనకి ఏదైనా సహాయం వచ్చినప్పటికీ ఫస్ట్ కంటే దేవుడే నాకు సహాయం చేస్తాడు అనుకుంటున్నావా, లేదా కొండల లాంటి మనుషులు అనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డలకు బాగోదు, లేదా మన జాబు పరంగా, మన జీతాల పరంగా, లేదా మన వివాహాల విషయంలో, దేని విషయంలో అన్వేషించుకోండి. గర్భఫల విషయంలో సడన్గా అప్పులో ఇంటి మీదకి వచ్చి గొడవలు చేయడం, అనుకోకుండా సుడిగాలి లాంటి పరిస్థితులు మనకి ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటుంటున్నాం. ఇలాంటప్పుడు నీకు సహాయం కొరకు నువ్వు కొండల తట్టు కన్నులెత్తి చూస్తున్నావా, లేదు నా యెహోవాయే నాకు సహాయం చేస్తాడని నువ్వు ఎదురు చూస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి. చాలామంది మనం ఇక్కడ సొలొమోను గారు పరమజ్ఞాని ఆయన, కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఫస్ట్ కంటే అయినా కొండల వైపు చూశాడు. మనం కూడా ఇలాగే కదండి, ఈ మనిషి సాయం చేస్తారో ఆ మనిషి, మనకి ఇంట్లో ఏదైనా బాగోపోతే పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేస్తే బాగుంటుందేమో, లేకపోతే ఏదైనా వీళ్ళు సాయం చేస్తారేమో, ఒకరు పొద్దున్న చీటీ కట్టాలి, ఏదో డోకరా కట్టాలి, ఎలాగా ఇది ఎవరినైనా అప్పు చేసి కట్టామా, ఈఎంఐలు తీద్దామా, లేదా ఇంకొకటి క్రెడిట్ కార్డులో తీద్దామా, ఇలాగ అలాగని తడుముకుంటున్నావే తప్ప నువ్వు విశ్వాసంతో మోకరించి యేసయ్యా యెహోవా నీవే కదయ్యా నాకు సహాయం చేసేవాడు, భూమి ఆకాశం సృష్టించేవాడు నీవే కదని నువ్వు ఎలా ప్రార్థిస్తున్నావా? నువ్వు ప్రార్థిస్తే ఆయన దగ్గర నుంచి నీకు సహాయం పొందుకుంటావు. టెన్షన్ ఉండదు నీకు, కంగారు పడిపోవు, బెదురు పడిపోవు, నెమ్మది కలిగి ఉంటావు. ఆ సమస్య ఎలాంటిది అనేది అప్పటికీ కూడా చూడండి దావీదు గారికి మరి అంతేకాదు, మనం చూసుకుంటే దావీదు గారికి సమస్య వచ్చి పడుతుందండి. సమస్య వచ్చిన పడినప్పుడు ఇదే కీర్తన గ్రంథంలో ఉంటుంది, మహోన్నతుడు చాటున నివసించిన వాడు సర్వశక్తుని నేను విసర్జించాలని కదండి. అంటే మహోన్నతుడు చాటుని మనం నివసించినప్పుడు సర్వశక్తుని నేను విసర్జించాలి. దావీదు గారు అదే నేర్చుకున్నాడు అక్కడ. ఆయనకి సమస్య వచ్చింది. మొట్టమొదటి సమస్య సింహము సమస్య వచ్చింది. సింహం సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవడానికి దేవుడి వైపు చూశాడు. నా దేవుడు విడిపిస్తాడు అని చూశాడు తప్ప ఏ కొండల వైపు చూడలేదు, ఏ మనుషుల సహాయం కోరలేదు, భయపడలేదండి. ఇక్కడ రెండోది చూసుకుంటే ఎలుగుబంటి సమస్య వచ్చింది. అప్పుడు కూడా దేవుడి వైపు చూశాడు. నా దేవుడు సింహం నోట్లోంచి గొర్రెపిల్లని విడిపించిన వాడు ఎలుగుబంటి నుంచి కూడా విడిపిస్తాడని యుద్ధం చేశాడండి. చిన్న పిల్లవాడే, అంత శక్తి ఎక్కడిదండి? దేవుడి వైపు చూశాడండి. నా యెహోవాయే నాకు సహాయం చేస్తాడు. ఈ రెండు చేసిన వాడు గొలియాతు దగ్గరికి వచ్చినప్పటికి చిన్న పిల్లడు, గొలియాతు కాలు ఇదంత ఉన్నాడేమో, మరి అంత ఉన్నవాడు చిన్న రాయితోనే మరి ఏం చేశాడు? గొలియాతుని కొట్టివేశాడండి. సమస్య పెద్దదే, కానీ సమస్యని ఎదిరించే శక్తిమంతుడు దేవుడి వైపు చూశాడండి. మనం కూడా సమస్యలు మనం ఎదిరించలేం. సమస్య చిన్నదవ్వచ్చు, అది పెద్దదవ్వచ్చు, కానీ దాన్ని విడిపించే యెహోవా వైపు చూస్తే మనకి సహాయం అందుతుందండి. హల్లెలూయా. నా జీవితంలో ఎన్నోసార్లు ఒక్కోసారి నేను మొదటగానే ఈ సొలొమోను రాజు గారు ఎలాగైతే కొండల వైపు చూస్తూ ప్రార్థించాడో అలా నేను ఒక్కొక్కసారి కొండల వైపు చూసుకునేదాన్ని. ఈ మనిషి సాయం చేస్తారా, ఆ మనిషి ఇది అది అని ఇవన్నీ తడుముకుంటున్నాను ఎందుకు? నేను దేవుడిని అడిగితే కరెక్ట్గా ఆయనే బయలుపరుస్తాడు కదా అని దేవుడి దగ్గరికి వచ్చి మోకాలేసి ప్రార్థన చేసి, ప్రభా నేను సహాయం కావాలి, ఒకరికి ఇవ్వాలి, ఇది చెయ్యాలి ప్రభా, ఎలాగిస్తావో నాకు తెలీదు, నువ్వేదో రూపంగా నాకు దయచే ప్రభా, అప్పు అవ్వకూడదు, వడ్డీ రాకూడదు, ఇలా నాకు నువ్వేం చేస్తావో తెలియదని ప్రార్థించి అడిగేదానండి. నమ్ముతారా? దేవుడు ప్రార్థించిన మరో క్షణమే నాకు ప్రతిఫలం ఇచ్చాడు. నువ్వే సహాయం చేయ ప్రభా, వాళ్ళని అడిగాను, వీళ్ళని అడిగాను, అయ్యా నాకేమీ దొరకట్లేదు, ఏదో రూపంలో నాకు సహాయం చేయంటే నా యజమానులు కదిలించి ఏమని అడిగంటే అప్పు అవ్వకూడదు, నేను అప్పు అవ్వకూడదనే కదా అడిగాను. కానీ దేవుడు అప్పు చేయకుండా వడ్డీ కట్టకుండా నా యజమానులు కదిలించి నాకు 2 నెలలు శాలరీ ఇచ్చేలా చేశాడండి. నాకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ ఇచ్చాడండి. అంతేకాదు ఈ నెలంతా కూడా నాకు సెలవేనండి. అయినా దీని జీతం కూడా ఇవ్వడానికి వారు సిద్ధపడ్డారండి. హల్లెలూయా. ఇది కేవలం ఎవరి వల్లండి? నేను ఎప్పుడైతే మనుషులు సహాయం కోరుకుంటూ ప్రార్థన చేసుకునేదాన్ని, వాళ్ళ దగ్గర కొంచెం ఇస్తే త్వరగా తీర్చుకుంటాను కదా. యజమానులు అడగడానికి మనసు రావట్లేదు, ఎందుకంటే వాళ్ళు నా పట్ల చాలా చేస్తారు, మళ్ళీ అడిగితే ఏమనుకుంటారు అని ఉద్దేశంతో ఆగిపోయింది తప్ప మళ్ళీ యజమానుల ద్వారాగానే దేవుడు నాకు సహాయం చేస్తాడని ఊహించలేకపోయాను. ఎప్పుడైతే దేవుడు నేను ప్రార్థన చేసి దేవా ఏంటి అంటే మళ్ళీ అడిగారు, అయ్యగారు బాబాగారు నాకు కొద్దిగా డబ్బులు అవసరం అంటే, డబ్బులు నీకు కొద్దిగా అవసరం ఎందుకు, నీ జీతమే మా దగ్గర ఉంది, ఇస్తాను నేను, నీకు ఇంటికి వెళ్ళొచ్చు కదా, నీకు 2 నెలల జీతం నేను ఇస్తాను అన్నారండి. హల్లెలూయా. ఎంత సంతోషించానండి. నా శాలరీ పెంచారు, నాకు 2 నెలల జీతము నాకు ఇచ్చారు ఎక్స్ట్రా. అంతే పెట్టి నేను దేవుడిని అధికంగా స్తుతిస్తున్నానండి. మనకి ఏ సహాయం వచ్చినా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఆ అనారోగ్య సమస్య, నీ గర్భఫల సమస్య ఏదైనప్పటికీ ఆయన వైపు చూడాలి. యేసయ్యా నీ వైపు చూసి కనిపెడుతున్నాను. మనం రాత్రి ప్రార్థన చేత పొద్దునకి జవాబు వచ్చేయాలనుకుంటారండి చాలామంది. పొద్దున ప్రేయర్ చేత మధ్యాహ్నానికి జవాబు వచ్చేయాలనుకుంటారు. నాకు ఒక అక్క తెలుసండి.
అక్క మరి కుటుంబం ఇంకా ఎవరు రక్షించబడలేదు, ఆ కుటుంబంలో తనొక్కతే రక్షించబడింది. చాలా చక్కగా ప్రార్థనలు చేస్తుంది. కానీ జవాబు వచ్చేయాలనుకుంటుంది వెంటనే వెంటనే తను చేసే ప్రేయర్కి ఆమెలు చెప్పేయాలనుకుంటుంది. ఎవరు నాకు రెస్పెక్ట్ అవ్వట్లేదు, నేనెందుకు చేయాలి అనుకుంటుంది. ఎవరు నన్ను చూస్తారు, ఎవరు చూస్తలేదు, ఎంత కష్టపడి నేను ఇది చేస్తున్నాను, చెందుతున్నాను, ఎవరు చూస్తలేదు అని అనుకుంటే దేవుడు చూస్తున్నాడు కదా మనల్ని. ఆయనకి మరుగేం కాదు కదా మనం కదండి. యెహోవాయే సహాయం చేస్తాడు. నీ ప్రార్థన వల్ల ఆయన ఆలకిస్తున్నాడు, ప్రతిఫలం ఇస్తాడు, ఎప్పటికైనా ఇస్తాడు. చూడండి, మనకు మరణం ఉందండి, ఏంటి మనకు మరణం ఉంది, కానీ మన క్రియలకు మరణం లేదు, మన ప్రార్థనకి మరణం లేదండి. హల్లెలూయా. మన క్రియలు ఎదుటివారు సాక్ష్యంగా నిలబడతాయండి. ఇగో పలానా వ్యక్తి ఇలా జీవించేది, తను ఇలా ప్రార్థించేది, ఆ ప్రార్థన వల్ల సగం మనం ఈ గ్రామం మారిందంటారు. లేదంటే ఆవిడ క్రియలు, ఆవిడ ఎంత భక్తిపరులుగా ఉందో, అతను ఎంత భక్తిపరుడుగా ఉన్నాడో దాన్ని బట్టి వారు ఎంత ఉన్నారని చెప్పుకుంటారండి. మనం లేకపోయినా సాక్షిగాలు బ్రతుకుంటాయండి. హల్లెలూయా. కాబట్టి నువ్వు వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అనుకోద్దు. వారు చూస్తలేదు, వాళ్ళు రెస్పెక్ట్ అవ్వట్లేదు, ఎవరు నాకు చూసింది గుర్తించట్లేదు, చూస్తున్నారు కానీ రెస్పెక్ట్ అవ్వట్లేదని ఆలోచనలు మనలో ఉండకూడదు. ఎప్పటికప్పుడు యెహోవా నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు భూమి ఆకాశం సృష్టించిన యెహోవా నా తోడై ఉన్నాడు, నాకు ఏం కొదువ లేదు అని ఎప్పటికప్పుడు మనం ఇలాగ అనుకుంటేనే మన జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందండి. హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ఎవరి వైపు చూస్తున్నావో ఒక్కసారి ఆలోచించి నీ సహాయం కొరకు. మొదటి స్టెప్లో ఉండిపోయావా, లేదు రెండో ఉష్ణంలాగా కనిపెట్టి ప్రార్థిస్తున్నావా? మొదటి స్టెప్లో ఉండిపోయి నువ్వు అక్కడే ప్రార్థన చేస్తే అలాగ ఉండిపోతే ఈ రోజైనా మార్పు చెందు, దేవుడి వైపు చూడు. యేసయ్యా, సహాయం చేసేవాడు నువ్వే కదా, నాకు నీ దగ్గర నుంచి నీకు సహాయం వస్తుందయ్యా. నువ్వు ఈ భూమి ఆకాశం సృష్టించిన వాడివి, నాకు ఏ దినము ఏది కావాలో సమకూర్చేవాడు. చూడండి, నా జీవితంలో నాకు అప్పు కోసం తేవలాడుకుంటున్నాను, ఇచ్చేవాళ్ళు ఎవరు దొరకలేదు. నేను ప్రభువునే పట్టుకున్నాను, దేవుడు ఆడుకున్నాను, ప్రభా ఏంటి ప్రభా అని అనుకుంటే చూసారా, నాకంటే ముందే నాకు ఏ సమయం ఎంత డబ్బు అవసరమో దేవుడు సమకూర్చి ఉంచాడండి లైన్లో. నీకు నాకు కూడా అన్నీ సిద్ధపరుస్తాడు. నీకేం అవసరమో, ఏ క్షణం ఏది అవసరమో అన్నీ సిద్ధపరిచి ఉంటాడు. నీవు ఈ భూమి మీదకి రావాలనే కదా దేవుడు ముందుగా భూమి ఆకాశం సృష్టించాడు, అన్నీ సమకూర్చే కదా నిన్ను నన్ను చేశాడు ఆయన కదా. కాబట్టి అంత గొప్ప దేవుని కలుగున్నప్పుడు సహాయం ఆయన దగ్గర నుంచే మనకు వస్తుంది. నువ్వు విశ్వసించు, కార్యమును చూస్తావు. ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకో, నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.